Hello friends, welcome to Monas trendy channel. మీ మోనా. ఈరోజు వచ్చేసి సుబ్రహ్మణ్య షష్టి పూజ చేసుకున్నానండి. నేను పాలు పోసాను నాగేంద్ర స్వామికి. సో నా ఇంట్లో చేసుకున్న పూజ ఫోటో తీసాను. సో నేను డైలీ శివలింగం ఇదండి, శివలింగానికి పూజ చేసుకుంటాము ఇంట్లో. సో ఇది వచ్చేసి పాలు ప్రసాదము, అరటిపళ్ళు అన్నీ. ఇది మా ఇంటి దగ్గరేనండి, టెంపుల్ పక్కనే, జస్ట్ 2 మినిట్స్ పక్కనే ఉంటుంది. కానీ ఎప్పుడూ టైం కుదరదు వెళ్ళడానికి. సో వచ్చేసామండి. నేనైతే రిటర్న్ వెళ్ళేటప్పుడు వీడియో తీస్తాను. పక్కనే మా హౌస్ పక్కనే ఇది. సో ఇప్పుడు వచ్చేసి నేను పూజ చేసుకుంటున్నాను. మా బాబుని వీడియో తీయమన్నాను, వాడే ఏదో చేశాడు, తీశాడు. సో ఇది రాగి చెట్టు, వేప చెట్టు అండి, రెండు కలిసి ఉన్నాయి. చాలా మంచిదంటారు రాగి చెట్టుకి పూజ చేసుకుంటే కూడా. ఇవి తాడు చూసారా, 9 పేట్లో ఎన్ని పేట్లు అని వేస్తారంట. ఫైనల్గా అయితే నేనైతే పూజ చేసేసుకున్నాను మొత్తము. మా బాబుతో వాడితో పాలు పోపిస్తున్నానండి. వాడు తీసుకుని పోయడం రావట్లే, అన్ని నూములు అవన్నీ కలిపి పోస్తారు కదా, సో అందుకనే పోపిస్తున్నాను. ఎంతైనా పల్లెటూరులో పుట్లో పోసిన పాలు వేరు అని అదొక ఫీలింగ్ అండి. అదొక పెద్ద పండగలాగా ఉండేది నాకైతే, నా ఫీలింగ్. సో అందరితో కలిసి టపాసులు, పుట్ట దగ్గర టపాకాయలు కూడా వేసేవాళ్ళం మేము మా చిన్నప్పుడు. సో నా ఫీలింగ్స్ అవి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ కూడా పోయమన్నారు ఒక ఆంటీ, నేను ఆల్రెడీ ముందర పోసేసాను, ఇక్కడ చెట్టు దగ్గర కూడా పోయమ్మా అన్నారు. సో నేను పోసాను. ఇంకా బాబు వాళ్ళు నేను పోస్తున్నాను, వాళ్ళు ఆడుకుంటున్నారు. మా చిన్న బాబు వీడు. ఇది వచ్చేసి జమ్మి చెట్టు అంటారు కదా, ఆ చెట్టు. సో చూసారా ఎంత పెద్ద చెట్టు, రాగి చెట్టు వేప చెట్టు కలిసి ఉంది, చాలా పెద్ద చెట్టు అండి. అలాగే పక్కన జమ్మి చెట్టు కూడా ఉంది, చాలా పెద్దది. సో రాగి చెట్టుకి పూజ చేస్తే చాలా మంచిది అంటారు. రాగి చెట్టు అంటే సాక్షాత్తు మహావిష్ణువు అంటారు. అది కూడా శని ఆదివారాలు మాత్రమే పూజ చేయాలంట రాగి చెట్టుకి. నాకు తెలిసినంతవరకు అదేనండి, నాకు ఎవరో చెప్పారు. నాకు పెద్దగా పూజల గురించి పెద్ద పెద్ద పూజలు అయితే ఏమీ చేయను నేను. సో నాకు తెలిసిన ఈరోజు నేను చేసిన నా షష్ఠి పూజ, సుబ్రహ్మణ్య షష్టి పూజ వరకే నేను చేసేది. నాకు దేవుళ్ళ పూజల గురించి అవి ఏమీ కాదు, డైలీ జస్ట్ పూజ అయితే చేస్తాను అంతే. ఇక్కడ ఆంటీ మా ఇంటి పక్కనే ఆంటీ, ఈ ఆంటీ బాగా చేస్తారు పూజలు, ఎప్పుడు వస్తారు. సో ఇది అండి ఫైనల్ అయితే చెట్టు చూసారా, తాడు ఇలా చుడతారు. ఇదైతే నాకు తెలియదు క్లియర్గా, మీకైతే తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి ప్లీజ్. సో ఇట్లా తాడు 9 పెట్లు అలా వేస్తారంట, నాకైతే దాని గురించి తెలియదు, నేను అడగలేదు ఎవరిని.
సో ఇక్కడ కూడా ఉన్నారు ఒక స్వామి చెట్టు దగ్గర, నాగేంద్ర స్వామి. ఇక్కడ ఒక ఆంటీ చెప్పారు నాకు, పూలు అమ్ముకునే ఆంటీ పూలు పెట్టడానికి వచ్చి చెప్పారు. అక్కడ కూడా పోయమ్మ అన్నారు. సో ఇక్కడైతే నేను చేసేసాను. ఒక ఆంటీ ఇంకో మా ఇంటి దగ్గర ఆంటీ చేస్తున్నారు వచ్చి. ఆల్రెడీ చాలామంది వచ్చి వెళ్ళిపోయారంట, చేసేసారు. నేను 7కి 6:30 7కి వచ్చాను ఇక్కడికి. సో ఫైనల్గా అయితే అంతా పోసేసాము. బాబు వాళ్ళంతా బయలుదేరి వెళ్ళిపోతున్నామండి ఫైనల్గా అయితే. మా పెద్ద బాబు. సో మా ఇల్లు ఇందాక వీడియో చెప్పాను కదా, వచ్చేటప్పుడు తీయలేదు. సో పక్కనే జస్ట్ ఇది వచ్చేసాము. ఇలా టర్నింగ్ తీరంగానే మా రోడ్డు వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మా పెద్ద బాబు వాడు. సో మా హౌస్, మేము ఉండే హౌస్ ఇదేనండి, రెంట్ హౌసే, మా ఓన్ హౌస్ కాదు. సో మేము వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉంటాము. సో ఫైనల్గా అయితే ఇది ఇలా పైకి వెళ్తున్నాం. నా friend, my bike, my Dio. So ఇలా అయిపోయింది ఫైనల్గా. ఈరోజు అయితే షష్ఠి పాలు పోసేసాను. సో లాస్ట్ ఇయర్ కూడా పడలేదు, ఈ ఇయర్ కూడా పడదేమో పోయడానికి అనుకున్నా. ఫైనల్గా అయితే పోసాను. మా క్రోటాన్ ట్రీస్. సో ఇది మా హౌస్ ఓనర్ హౌస్ ఇదండి. మా హౌస్ ఓనర్ వాళ్ళు ఇక్కడ ఉంటారు, మేము పైన ఉంటాము. మేము వచ్చేసి ఇంకా పైకి వెళ్ళాలి. సో ఓకే కదా, మన ఛానల్ మీలో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఎవరైతే ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి మోనాస్ ట్రెండీ ఛానల్ని. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, thank you.